ఒక ఊరిలో రాజయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. రాజయ్య ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక తల్లి పక్షి, పిల్ల పక్షి గూడు కట్టుకొని చాలా రోజులుగా ఉంటున్నాయి. ఒకరోజు తల్లి పక్షి తన పిల్ల పక్షితో ఇలా అంటుంది, చూడమ్మా, నేను నీకోసం పళ్ళు తేడానికి వెళ్తున్నాను. నువ్వు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. నేను వెంటనే తిరిగి వస్తాను, సరేనా? అలాగేనమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది పిల్ల పక్షి. సరే అమ్మా, జాగ్రత్త అని చెప్పి తల్లి పక్షి పిల్ల పక్షికి పళ్ళు తేడానికి వెళ్తుంది. అప్పుడే రాజయ్య తన పనివారిలో ఒకరిని పిలిచి ఇలా అంటాడు, మల్లయ్య, రేపు నువ్వొక పని చేసి పెట్టాలి. ఏం పని చెయ్యాలి అయ్యగారు? చెప్పండి, చేస్తాను అని అంటాడు మల్లయ్య. అదిగో ఆ చెట్టుని కొట్టేయాలి, కొమ్మలు బాగా పెరిగిపోయాయి. కొమ్మలు అలా పెరగడం వల్లే చెట్టుని కొట్టించేయాలనుకుంటున్నాను. ఏమంటావు మల్లయ్య? అలాగే అయ్యగారు, రేపు వచ్చి చెట్టును కొట్టేస్తాను అని అంటాడు. ఇదంతా పిల్లపక్షి వింటూనే ఉంది. ఇంతలోనే తల్లి పక్షి అక్కడికి వస్తుంది. పిల్లపక్షి విన్నదంతా తన తల్లికి చెప్తుంది. అమ్మా, రేపు మన చెట్టుని కొట్టేస్తారంట, మనం వెంటనే వేరే చెట్టును చూసుకొని గూడు కట్టుకోవాలి అని అంటుంది. అప్పుడు తల్లి పక్షి ఇలా అంటుంది, ఆ సర్లే అమ్మా, రేపు వాళ్ళు వచ్చి చెట్టును కొట్టేసినప్పుడు చూద్దాంలే. 2 రోజుల తరువాత రాజయ్య బయటకు వచ్చి చూడగా చెట్టు అలానే ఉంటుంది. వీరయ్య అనే వ్యక్తిని పిలిచి ఇలా అంటాడు, ఏంటి వీరయ్య, నిన్న మల్లయ్యతో చెట్టు కొట్టేయమని చెప్పాను, ఎందుకు కొట్టేయలేదు? మల్లయ్య వాళ్ళ బంధువుల ఇంట్లో పెళ్లి జరుగుతుంటే వెళ్ళాడయ్యా. అవునా, పెళ్ళికి వెళ్ళాడా? సరే అయితే నువ్వైనా రేపు వచ్చి ఆ చెట్టును కొట్టేసి వెళ్ళు. సరే అయ్యగారు.
ఇవాళ కూడా తల్లి పక్షి ఆహారం కోసం వెళ్ళి వచ్చాక పిల్ల పక్షి విన్నదంతా చెప్తుంది. అమ్మా అమ్మా, మల్లయ్య చెట్టు కొట్టేయడానికి రాలేదని వీరయ్యతో చెప్పాడమ్మా. వీరయ్య రేపు వచ్చి మన చెట్టుని కొట్టేస్తాడు. మనం వెంటనే వేరే చెట్టు చూసుకోవాలి. ఆ సర్లే అమ్మా, రేపు వాళ్ళు వచ్చి చెట్టును కొట్టేసినప్పుడు చూద్దాంలే అని అంటుంది తల్లి పక్షి. మరో 2 రోజుల తర్వాత రాజయ్య తన ఇంటి ముందు చెట్టు అలానే ఉండడం చూస్తాడు. వీరయ్యను పిలిచి, ఏమైంది వీరయ్య, చెట్టుని ఎందుకు కొట్టేయలేదు? క్షమించండి అయ్యా, నాకు నిన్నటి నుండి జ్వరంగా ఉంది. కాళ్ళు చేతులు బాగా నొప్పిగా ఉన్నాయి. ఇప్పుడు ఆ చెట్టును కొట్టేసే శక్తి నాకు లేదు. నేను ఆ పని చేయలేను అంటూ అక్కడి నుండి వెళ్తాడు. అప్పుడు రాజయ్య ఇలా అనుకుంటాడు, ఇక లాభం లేదు, వీళ్ళని వాళ్ళని నమ్ముకుంటే పని జరగదు. కాబట్టి ఇవాళ సాయంత్రం నేనే ఈ చెట్టుని కొట్టేయాలనుకుంటున్నాను. రాజయ్య మాటలు విన్న పక్షులు వెంటనే వేరే చెట్టు కోసం వెతకడానికి బయలుదేరుతాయి. కొంచెం దూరం వెళ్ళగానే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు మీద గూడు కట్టుకున్నాయి. అమ్మా, మనం వేరే ఇల్లు చూసుకోవాలి, మన చెట్టును కొట్టేస్తారంట అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినలేదు. పైగా వాళ్ళు వచ్చినప్పుడు చూసుకుందాంలే అన్నావు. ఎప్పుడైతే రాజయ్య తానే చెట్టును కొట్టేయాలని నిర్ణయించుకున్నాడో వెంటనే ఇక్కడికి తీసుకొచ్చావు ఎందుకమ్మా అని పిల్ల పక్షి తల్లి ప్రశ్నతో ఇలా అడుగుతుంది. ఓ అదా, మంచి ప్రశ్నే వేశావు తల్లి. మొదటిలో రాజయ్య తన పనిని మల్లయ్యకు చెప్పాడు. కానీ మల్లయ్య దానిని మొదలు పెట్టలేదు. రెండోసారి వీరయ్యకు చెప్పాడు. అతను కూడా చేయలేకపోయాడు. తన పని తాను చేసుకోకుండా పక్కవారి మీద ఆధారపడ్డాడు. కాబట్టి ఆ పని జరగలేదు, వాయిదా పడుతూ వచ్చింది. ఎప్పుడైతే స్వయంగా తానే చెట్టు కొట్టేయాలని నిర్ణయం తీసుకున్నాడో ఆ పని తప్పక చేసి తీరుతాడు. అందుకే అక్కడి నుండి వెంటనే వచ్చేశాము అని బదిలిస్తుంది తల్లి పక్షి.
హలో ఫ్రెండ్స్, మీరు ఈ కథలో ఏం తెలుసుకున్నారు? ఎప్పుడైనా మన పనిని ఇతరులకు చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల నువ్వు అనుకున్న విధంగా జరగకపోవచ్చు, నువ్వు ఊహించిన స్థాయిలో ఉండకపోవచ్చు, అంత శ్రద్ధగా చేయలేకపోవచ్చు. కాబట్టి నువ్వు అనుకున్న పనిని నువ్వే చేయాలి. ఆత్మవిశ్వాసంతో, స్వయం కృషితో ఏ పనినైనా తప్పక చేసి తీరుతావు. అర్థమైందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.